ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన కుటుంబానికి శని దోషం పడితే ఎన్నో సమస్యలొస్తాయి. కోరిన కోరికలు తీరవు. వ్యాపార నష్టాలు, ఆర్థిక కష్టాల వంటివి ఎదుర్కొంటారు. శనిదోషాన్ని నివారించేందుకు ఉత్తమమైన రోజు శనిత్రయోదశి. ఆగస్టు 31వ తేదీన శనిత్రయోదశి వచ్చింది. శ్రావణ మాసంలో వచ్చే శనిత్రయోదశి చాలా ప్రత్యేకమైనది. ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ శని త్రయోదశి రోజున ఎవరైతే భరించలేని కష్టాల్లో ఉన్నారో అలాంటివారికి ఇది చాలా గొప్ప రోజు. ఈ శనిత్రయోదశి రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే చాలు, మీ జాతకంలో ఉన్న అష్టమశని దోషాలన్నీ తొలగిపోయి జీవితాంతం ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియో కనుక మీ కంటపడి ఈ వీడియోలో చెప్పినట్టు చేస్తే చాలు, మీ జాతకంలో ఉన్న దురదృష్టం పోయి అదృష్టం పెరుగుతుంది. శనిదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకంలో అపార ధనయోగం లభిస్తుంది. శ్రావణమాసంలో శనివారం రోజున శని త్రయోదశి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున శని దేవునితో పాటు వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తే అష్టైశ్వర్యాలు మీ ఇంటికి లభిస్తాయి. జ్యోతిష్య శాస్త్రంలో శ్రావణమాసంలో వచ్చే శనిత్రయోదశికి చాలా శక్తి ఉంది. ఈ శనిత్రయోదశి రోజున శివాలయానికి వెళ్లి శివుడిని దర్శించుకుని శివాలయంలో ఉండే నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసి శని దేవునికి తైలాభిషేకం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున శనిస్తోత్రం పఠించిన వారికి డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి సిరిసంపదలు వరిస్తాయి. అలాగే ఈ త్రయోదశి రోజున ఉపవాసం ఉండటం చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలతో ఉంటారు. ఈ శనిత్రయోదశి రోజున శని దేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ త్రయోదశి రోజున నల్లని వస్త్రాలను ధరిస్తే మీ జీవితంలో బాగా అదృష్టం కలిసొచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున కాకికి ఆహారాన్ని పెట్టండి. ఈ త్రయోదశి రోజున మీ ఇంటికి వచ్చిన కాకికి ఆహారం పెడితే ఎంతో అదృష్టం. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోయి సుఖసంతోషాలతో జీవిస్తారు. శనిత్రయోదశి రోజున ముఖ్యంగా నూనె, మినపగుళ్ళు, నువ్వులను కొనకూడదు. ఈ వస్తువులను కంటే మీ జీవితంలో కొత్త కష్టాలు రావచ్చు. మనం వంటల్లో ఉపయోగించే బిర్యానీ ఆకులకు జ్యోతిష్య పరంగా చాలా శక్తి ఉంటుందని వేద పండితులు అంటున్నారు. మీ సంపదను రెట్టింపు చేయడంలో ఈ ఆకులు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకు ఉంచి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి.
తర్వాత ఈ ఆకును మీ పర్సులో పెట్టుకోండి. ఈ శనిత్రయోదశి నాడు ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ఈ త్రయోదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టుపైన ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయాలి. ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే శనిత్రయోదశి నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ త్రయోదశి రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసి ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుని మీ దగ్గరలో ఉన్న శనిదేవుని ఆలయానికి కాని హనుమంతుని ఆలయానికి కాని వెళ్ళండి. ఎవరైతే డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో వారు ఈ శనిత్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి దేవుని పటాలను శుభ్రంగా తుడిచి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ చేయండి. ఈ శనివారం రోజున ముఖ్యంగా 2 పిండి దీపాలు తయారుచేసి అందులో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ త్రయోదశి రోజున పిండి దీపంతో దీపారాధన చేస్తే జీవితంలో మీకు డబ్బు కష్టాలు ఉండవని వేద పండితులు సూచిస్తున్నారు. త్రయోదశి అంటే శివుడికి ఇష్టమైన తిథి. ఎందుకంటే క్షీరసాగ మదనం జరిగినప్పుడు ఆ పరమేశ్వరుడు విషాన్ని తన కంఠంలో దాచుకున్నాడు. అప్పుడు ముక్కోటి దేవతలు అందరూ శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి పరమేశ్వరుని వద్దకు వెళ్ళినది ఈ త్రయోదశి తిథినాడే. కాబట్టి ఈ త్రయోదశి అంటే శివుడికి చాలా ఇష్టమట. కాబట్టి ఈ త్రయోదశి రోజున శివునికి నీటితో అభిషేకం చేస్తే చాలు, ఆ పరమేశ్వరుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని చూపుతాడు. ఎదురింటి వారి దిష్టి, నరుల నుండి వచ్చే దిష్టి మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు నిమ్మకాయలను కట్టండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఉన్న శని దోషాలు, శని బాధలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖసంతోషాలు చేకూరుతాయి. ఈ త్రయోదశి రోజున మీ బీరువాలో డబ్బులు దాచుకునే చోట ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోండి. మీ బీరువాలో ఇలా అద్దం పెట్టుకుంటే మీ బీరువాలో ఉన్న మీ బంగారం అలాగే మీ డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఈ త్రయోదశి రోజును మీ కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే చాలా మంచిది. మీ కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవటం వల్ల ఏలినాటి శని దోషం వదిలిపోతుంది. అలాగే మీ ఇంటికి ఉన్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది. అలాగే ఈ త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో 5 రావి ఆకులను తీసుకుని వాటికి పసుపు కుంకుమలు పెట్టి ఆ రావి ఆకులను మీ ఇంటి గుమ్మానికి కట్టాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న గ్రహపీడలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది.
మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. మన సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు పుట్టింది. ఉసిరి చెట్టును పూజించే వారికి కష్టాలే ఉండవు. అయితే ఈ త్రయోదశి రోజున మీ ఇంటికి ఉసిరి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టేనని వేద పండితులు అంటున్నారు. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ఈ త్రయోదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.